idtv మన ఉనికి మన వాణి.
Kiran Abbavaram latest cinema Dil Ruba, Ruksan Thillan heroine, Vishwakaran దర్శకుడు, మార్చి పద్నాలుగున రిలీజ్ కానుంది. ఇదంతా బానే ఉన్న హీరోయిన్ రుక్సార్ మాత్రం ఓ విషయంలో తీవ్ర ఆవేదనకు గురవుతుంది. తాము వద్దు అని చెప్తున్నా ఇబ్బందిగా ఉంది అని పదే పదే చెప్పినా కొందరు పట్టించుకోకుండా వెంటపడ్డారని ఆవేదనకు గురవుతుంది. ఈ విషయాన్ని చెప్పాలా వద్దని భయపడుతూనే చెప్పకనే తప్పక పరిస్థితుల్లో చెప్పిందని అందరికీ తెలియజేసింది. ఇంతకీ రుక్సాన్ ఎదుర్కొన్న ఆ ఇబ్బంది ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. కిరణ్ అబ్బవరం, రుక్సార్ ధిల్లాన్ జంటగా నటిస్తున్న Dil Ruba cinema trailer recent గా రిలీజ్ అయి మంచి రెస్పాన్స్ సొంతం చేసుకుంది. మార్చి పద్నాలుగున సినిమాను విడుదల చేసేందుకు యూనిట్ కూడా సన్నాహాలు చేస్తుంది. అంతా బానే ఉంటుందనుకున్న తరుణంలో హీరోయిన్ రుక్సార్ చేసిన కామెంట్లు సంచలనాన్ని సృష్టిస్తున్నాయి. ఈవెంట్ కు హాజరైన తనను పదే పదే ఫోటోలు తీసిన వారిపై సున్నితమైన టోన్తోనే రుక్సాన్ రుసరుసలాడింది. వద్దని చెప్తున్నా అలా ఫోటోలు తీస్తే ఎలా అని ప్రశ్నిస్తూ ఆవేదనకు గురైంది. ఇదంతా ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ వేదికపైనే జరిగింది. అందరూ వేదికపైన మాట్లాడుతున్న క్రమంలో తన వంతు రాగానే సినిమా గురించి నాలుగు మంచి మాటలు చెప్పింది రుక్సార్. తర్వాత తీరిగా అసలు విషయాల్లోనికి వచ్చింది. ఈ విషయం చెప్పాలా వద్దని ఇంతసేపు ఆలోచించుకుంటూ వచ్చాను. తను వద్దని చెప్తున్నా కొందరు పదే పదే ఫోటోలు తీశారని అది చాలా అసౌకర్యంగా ఉందని చెప్పింది. మీరు అలా ఇబ్బందిగా ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి ఫోటోలు తీస్తుంటే ఎలా ఉంటుందో ఓసారి ఆలోచించుకోండి అంటూ తన మనసులోని బాధను బయటపెట్టేసింది. అలా ఫోటోలు తీసిన వారి పేర్లను చెప్పకుండా తనకు ఇష్టం లేదన్న రుక్సార్ తన బాధ మాత్రం వారికి అర్థమవుతుందని ఆశిస్తున్నట్లుగా చెప్పింది. నిజమే, సినిమా సెలబ్రిటీలు ముఖ్యంగా హీరోయిన్లు కనిపించినప్పుడు అలా కెమెరా వాళ్ళు క్లిక్ మనిపిస్తూనే ఉంటారు. అవి మీడియాకు చెందిన కెమెరాలైనా లేదంటే సినిమా అందాలను ఎంజాయ్ చేసే వాళ్ళైనా. కానీ ఇలాంటి సందర్భాలను అందరూ ఒకేలా తీసుకోలేరు. ఎవ్వరూ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాస్తవం. లోపల ఎలాంటి ఆలోచనలు ఆందోళనలు ఉన్నా వాటిని బయటికి కనిపించకుండా అడిగిన వాళ్ళందరికీ ఫోటోలు పోజులు ఇవ్వడం అయితే మరీ కష్టం. అలాంటి ఇబ్బందినే రుక్సాన్ ఎదుర్కొన్నట్లుగా ఆమె కామెంట్లను బట్టి అర్థమవుతుంది. చివరకు ఆమె చేసిన కామెంట్లు కూడా సరైనవే అంటూ రుక్సార్కు మద్దతు అందుతుంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.